విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సోమవారం ఉదయం పెందుర్తి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మండల సర్వ సభ్య సమావేశంలో మండల ప్రజా పరిషత్ అధికారులతో ప్రజలు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలపై సమీక్ష నిర్వహించిన ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు. వీరితో పాటు పెందుర్తి మండలం ఎంఆర్ఓ వేణుగోపాలరావు గారు, ఎంపీడీఓ రవికుమార్ గారు, పెందుర్తి మండల ఎంపీపీ ముదపాడ నాగమణి గారు, ఎంపీటీసీ సర్పంచులు మరియు మండల స్థాయి అధికారులు ఈ యొక్క సమీక్ష కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇల్లు కట్టిన తర్వాత మాకు ఓట్లు కావాలి కాబట్టి మేము రోడ్లు వేస్తున్నాం, కరెంట్ ఇప్పిస్తున్నాం, దాంతో రైట్ పుడుతుంది. ఆ తర్వాత కొట్టడానికి అయితే కోర్టుకు వెళ్తున్నారు. ఈ వ్యవస్థలో ఉన్న లోపాలని ఎంత చక్కగా వాడుకోగలుగుతున్నారంటే ఇవన్నీ జరగటానికి వీల్లేదు. గతంలో నేను గత ప్రభుత్వంలో జరిగాయి లేకపోతే ఇంకో ఎప్పుడో జరిగాయని కాదు, ఇది వ్యవస్థలో ఏ ప్రభుత్వం వచ్చినా జరుగుతున్నవే. గత పది సంవత్సరాల వెనక్కి వెళ్తారో పదిహేను సంవత్సరాల వెనక్కి వెళ్తారో ఆక్రమణ ఆక్రమణే. అది ఎకరాల్లో ఆక్రమించినా, గజాల్లో ఆక్రమించినా, సెంటుల్లో ఆక్రమించినా ఆక్రమణ ఆక్రమణ. అది వాటి జోలికి మాత్రం మనం సీరియస్గా వెళ్ళాలి. నేను కలెక్టర్తో కూడా మూడు రివ్యూలు చేశాను, సీఎం గారితో కూడా కలెక్టర్ చెప్పించాను. ఎట్టి పరిస్థితుల్లో దాని మీద దృష్టి పెట్టండి. అలాగే ఏ రైతు రైతువారి కానీ ఇతరత్రా కానీ మీ దగ్గరికి మీ డిపార్ట్మెంట్కి పనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా టైం వేస్ట్ చేయొద్దండి. వాళ్ళ టైము ఇమ్మీడియట్గా దానికి రెస్పాండ్ అమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నెలల నెలలు తెప్పించుకునే ప్రాక్టీస్ వద్దండి. తర్వాత గ్రీవెన్స్కి వెళ్ళిన కలెక్టర్ ఎండార్స్ చేసిన కాగితానికి ఉన్నంత రెస్పెక్ట్ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఇస్తే కంప్లైంట్ ఉండట్లేదండి. అది కూడా కరెక్ట్ కాదు. అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సామాన్య మానవుడు కానీ మీకు ఏదైనా ఇచ్చినప్పుడు మాత్రం దాన్ని ఆనర్ చేయండి, దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మొదటి రోజు కాబట్టి మీ బాధ్యతలు మీరు తీసుకోవాలి కాబట్టి తరువాత వీళ్ళంతా ప్రజాప్రతినిధులు వస్తారు మీ దగ్గరికి, వాళ్ళ గౌరవం ఎక్కడ భంగం కలగకుండా చూసుకోమని చెప్పి కోరుతూ మీరు
సార్. అయితే పెందుర్తిలో నైనే ఉన్నాయి. తర్వాత అర్బన్ యూపీహెచ్సిస్ వచ్చేసినాయి సార్. ఇక్కడ C H C and four urban U P H Cs ఉన్నాయి సార్. అందుకని చెప్పేసి పిహెచ్సి తీసేసామని చెప్పి అయితే సిహెచ్సి వరకు రావాలి సార్. అండ్ డాగ్ బైట్ అయితే
రాత్రి ఒక స్నేక్ బైట్ కేసు వచ్చింది, ఎవరు చూసారు? మీ దగ్గరికి వచ్చింది ఆ కేసు? ఏమో వచ్చిందా? దగ్గర పెట్టుకో.
ఉంటారండి ఇంట్రెస్ట్ అంటే మనకి యాంటీ స్నేక్ వీనం ఉంటుంది అది మనం ఇంజెక్ట్ చేస్తాం అలానే. అక్కడ ఏంటంటే ఫస్ట్ ఎయిడ్లో వాళ్ళు ఎక్కడైతే బైట్ అంటే చేసిందో అక్కడ వాళ్ళు క్లాత్ అది కట్టి తీస్తూ అంటే సిస్టమ్ ఉంటే మేబీ అలాంటి చేంజెస్ వస్తాయి.
ఇదైపోవటం జరుగుతూ ఉంది. కొన్ని కేసెస్ ఏమో బాగానే ఉన్నాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత చనిపోతా ఉన్నారు.
అవును సార్.
అందుకని అసలు విషయం ఏ స్థాయికి ఎక్కింది, బాడీలోకి ఇన్వాల్వ్ అయింది అనే దాని మీద మనకి ఏమన్నా పేషెంట్ మీద ఏ టెస్ట్ చేస్తారంటున్నాను.
అంటే మనము అవును.
ఇక్కడ ఏమన్నా ఉందా మెకానిజం?
ఆ, మన దగ్గర లేదు సార్.
లేదు.
అంటే మనం చేసే వరకు చేస్తాము, ఫర్దర్గా మనం కేసీ సెంటర్కి రిఫర్ చేస్తాం సార్.
స్టాఫ్ అందరూ ఉన్నారమ్మా?
అవును సార్, ఉన్నారు సార్.
స్టాఫ్ అంత సర్ప్లస్ ఉన్నారా? ఏమైనా షార్టేజ్ ఉందా?
ఉన్నారు సార్. ఇది కొత్త పిహెచ్సి సార్. సొంగం కూడా రీసెంట్గా ఎయిట్ గ్రామానికి అదే మండలానికి రెండు పిహెచ్సిస్ లెక్కన మాది వచ్చింది సార్. అయితే బిల్డింగ్ అయితే ఏం లేదు సార్. సబ్ సెంటర్లోనే ప్రజెంట్ ఉంది సార్. ఫోర్టీన్ మెంబర్స్ స్టాఫ్ ఉండాలి. ట్వెల్వ్ మెంబర్స్ అయితే ఉన్నారు సార్.
ఎంపీటీసీలు, సర్పంచులు మీ మైక్ తీసుకో.
కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. వాటర్ టెస్ట్ చేస్తారేమో అని.
నాకు రాసి ఇచ్చేయండి.
లాస్ట్ సార్.
నేను ఇస్తే నేను ఏం చేయాలనేది నేను జిల్లా అధికారులతో డిఎంఅండ్హెచ్ఓ స్థాయిలో మనం మాట్లాడుకుని మనం పైకి వెళ్ళి చేయించుకోవచ్చు అమ్మా.
ఓకే.
ఎవరన్నా మాట్లాడ మేనేజ్ చేయబడుతున్నారు. ఇల్లు కట్టే వరకు ఊరుకుంటారు, ఇల్లు కట్టిన తర్వాత ఆక్రమణ కొట్టేయండి అంటారు. మేము అలాంటి వాడు ఎవడో కంప్లైంట్ ఇస్తే కొట్టాలి. వాళ్ళ దగ్గర నుంచి పై స్థాయి వరకు మూడు నెలలు పట్టవచ్చు, ఆరు నెలలు పట్టవచ్చు. అప్పటి వరకు నిద్రపోతున్న వ్యవస్థ ఎవరో ప్రజాప్రతినిధో లేకపోతే మా మీడియా మిత్రుల్లో పేపర్లో రాస్తేనో అంశం. ఎందుకంటే డే వన్ మీరు చర్యలు తీసుకుంటే వాడికి డబ్బులు మిగులుతాయి, మనకు చాకరీ తప్పుద్ది. ఇంకా కాస్త ముందుకెళ్తే మీరు ఊరుకోవటం వల్ల, మీ డిపా కింద వాళ్ళు ఊరుకోవటం వల్ల ఇల్లు కట్టిన తర్వాత మాకు ఓట్లు కావాలి కాబట్టి మేము రోడ్లు వేస్తున్నాం, కరెంట్ ఇప్పిస్తున్నాం, దాంతో రైట్ పుడుతుంది. ఆ తర్వాత కొట్టడానికి వెళ్తే కోర్టుకు వెళ్తున్నారు. ఈ వ్యవస్థలో ఉన్న లోపాలని ఎంత చక్కగా వాడుకోగలుగుతున్నారంటే ఇవన్నీ జరగటానికి వీల్లేదు. గతంలో నేను గత ప్రభుత్వంలో జరిగాయి లేకపోతే ఇంకో ఎప్పుడో జరిగాయని కాదు, ఇది వ్యవస్థలో ఏ ప్రభుత్వం వచ్చినా జరుగుతున్నవే. గత పది సంవత్సరాల వెనక్కి వెళ్తారో పదిహేను సంవత్సరాల వెనక్కి వెళ్తారో ఆక్రమణ ఆక్రమణే.
అది ఎకరాల్లో ఆక్రమించినా, గజాల్లో ఆక్రమించినా, సెంటుల్లో ఆక్రమించినా ఆక్రమణ ఆక్రమణ అది వాటి జోలికి మాత్రం మనం సీరియస్గా వెళ్ళాలి. నేను కలెక్టర్తో కూడా మూడు రివ్యూలు చేశాను, సీఎం గారితో కూడా కలెక్టర్ చెప్పించాను. ఎట్టి పరిస్థితుల్లో దాని మీద దృష్టి పెట్టండి. అలాగే ఏ రైతు రైతు వారి కానీ ఇతరత్రా కానీ మీ దగ్గరికి మీ డిపార్ట్మెంట్కి పనికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా టైం వేస్ట్ చేయొద్దండి. వాళ్ళ టైము ఇమ్మీడియట్గా దానికి రెస్పాండ్ అమ్మని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే నెలల నెలలు తెప్పించుకునే ప్రాక్టీస్ వద్దండి. తర్వాత గ్రీవెన్స్కి వెళ్ళిన కలెక్టర్ ఎండార్స్ చేసిన కాగితానికి ఉన్నంత రెస్పెక్ట్ ఇక్కడ ప్రజాప్రతినిధులు ఇస్తే కంప్లైంట్ ఉండట్లేదండి. అది కూడా కరెక్ట్ కాదు. అక్కడ ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా సామాన్య మానవుడు కానీ మీకు ఏదైనా ఇచ్చినప్పుడు మాత్రం దాన్ని ఆనర్ చేయండి, దాన్ని మాత్రం వదిలిపెట్టొద్దని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ మొదటి రోజు కాబట్టి మీ బాధ్యతలు మీరు తీసుకోవాలి కాబట్టి తరువాత వీళ్ళంతా ప్రజాప్రతినిధులు వస్తారు మీ దగ్గరికి, వాళ్ళ గౌరవం ఎక్కడ భంగం కలగకుండా చూసుకోమని చెప్పి కోరుతూ మీరు.